Welcome to P M seven Politics. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలల కాలం పూర్తి చేసుకుంది. వైసీపీ లక్ష్యంగా కూటమి రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. మాజీ సీఎం జగన్ ప్రభుత్వ వ్యతిరేకత ఆధారంగా రాజకీయం చేస్తున్నారు. త్వరలో ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఇదే సమయంలో పది నెలల్లో కూటమి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలపైన ఒక ప్రముఖ సర్వే సంస్థ వెల్లడించిన రిపోర్ట్లో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో ఏర్పాటయింది. వైసీపీ పదకొండు సీట్లకే పరిమితం కావడంతో ఇక ఇప్పట్లో వైసీపీ కోలుకోవడం సాధ్యం కాదని కూటమి నేతలు ధీమాగా ఉన్నారు. వైసీపీ తమకు వచ్చిన నలభై శాతం ఓటు షేరు ఉందనే నమ్మకంతో ముందుకు వెళుతుంది. పది నెలల కాలంలో కూటమి నుంచి గెలిచిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల పనితీరుపై ఒక ప్రముఖ సర్వే సంస్థ పబ్లిక్ మూడ్ తెలుసుకునే ప్రయత్నం చేసింది. పది నెలల కాలంలోనే కూటమిలోని డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలపైన వారి నియోజకవర్గాల్లో ముప్పై శాతం కంటే తక్కువ ఆమోదం కనిపిస్తుందని, ప్రజా వ్యతిరేకత ఉందని నియోజకవర్గాల వివరాలు వెల్లడించింది. కూటమి ప్రభుత్వం ఈ పరిస్థితిని చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఎమ్మెల్యేలు ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో జోక్యం చేసుకోవడం, వారే సొంతంగా నిర్వహించడం పైన పెద్ద స్థాయిలో ఫిర్యాదులు ఉన్నట్లు వెల్లడించింది. దీంతో పాటుగా లిక్కర్, సెటిల్మెంట్స్, మైనింగ్ ప్రతి విషయాల్లో లంచాలు, కాంట్రాక్టుల నుంచి డబ్బులు వసూలు చేయటం, గెలిచిన తర్వాత కార్యకర్తలకు దూరంగా ఉండటం వంటికి వ్యతిరేకతకు ప్రధాన కారణంగా సర్వేలో విశ్లేషించారు.